హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అన్నీ మనకి ఇంట్లో అందుబాటులో ఉండే వస్తువులతోనే ఒక మంచి healthy రెసిపీ అన్నమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇది ఒక ముప్పై గ్రాముల దాకా అల్లం తీసుకున్నామండి. వాటిని పొట్టు తీసేసుకుని చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుందాము. దాంతోపాటు ఒక టేబుల్ స్పూన్ మిరియాలన్నమాట. వీటిని నీళ్లు పోయకుండా ఇలా గ్రైండ్ చేసి తెచ్చుకుందాము, కొంచెం బరకగా ఉండేటట్టుగాను ఇలా ఉండాలి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక గిన్నె పెట్టుకుని స్టవ్ పైన ఒక నూట యాభై గ్రాముల దాకా ఉంటుందండి ఇది తాటి బెల్లం అనమాట. తాటి బెల్లం ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి దీంట్లో. అందుకని తాటి బెల్లం తీసుకున్నాము. దీంట్లో ఒక అరకప్పు నీళ్ళు వేసుకుందామండి. ఇదేంటంటే చాలా గట్టిగా ఉందన్నమాట, తరగలేకపోయాను నేను, అందుకని చెప్పేసి నేను దీంట్లో వేశాను. మనకి అది కరిగిన తర్వాత ఇప్పుడు ఈ స్టేజ్లో పాకం రావక్కర్లేదండి. కరిగిన తర్వాత దాన్ని ఫిల్టర్ చేసుకుందాము. మట్టి అని ఉంటే ఇక్కడ నిలిచిపోతుందన్నమాట. ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని మనకి పాకం రావాలి. ఇది ఇలా సిమ్లో పెట్టేసేసుకుందామండి. పెట్టుకొని ఇంకా మనం మిగతాది రెడీ చేసుకుందాము. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న మిరియాలు అల్లం ఉన్నాయి కదా, దాంట్లోనే పుదీనా ఆకులు కూడా వేసుకుందామండి ఒక గుప్పెడంతా. తర్వాత ఒక రెండు గుప్పెళ్ళంతా తులసి ఆకులండి ఇవి. ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు మాత్రమే నీళ్లు వేసుకుని ఎక్కువ కాకుండాను మెత్తగా పేస్ట్ లాగా చేసుకుని తీసుకొచ్చుకుందాము. చూడండి ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీంట్లో ఇంకా కొంచెం నీళ్ళు అయితే యాడ్ చేసుకుని ఫిల్టర్ చేసుకుందామండి. మరి ఎక్కువ నీళ్ళు వేసుకున్నామనుకోండి మనకి పాకం రావడానికి చాలా టైం పడుతుందన్నమాట. మనకి గట్టి పాకం వచ్చేయాలి. అందుకని దీన్ని మనం కొంచెం మంచిగా పిండేసేసి ఆ పిప్పంతాను చిక్కగా ఉండేటట్టుగా మనం రెడీ చేసుకుందాము ఈ జ్యూస్ అనేది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని వచ్చేసేసి మనం ఈ బెల్లం పాకంలో వేసేసుకుందామండి. ఇప్పుడు ఈ రెండు కలిసి మనకి బాగా దగ్గర పడిపోవాలన్నమాట. దీనికైతే ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు అయితే టైం పడుతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పుకుంటూ ఉండాలండి. ఎందుకంటే బెల్లం కాబట్టి హైలో పెట్టామనుకోండి మనకి అడుగు పట్టేదానికి అవకాశం ఉంటుందన్నమాట, మాడు వాసన వస్తుంది. ఇప్పుడు ఇక్కడ వచ్చి ఒక అర టేబుల్ స్పూన్ వచ్చి సొంటి పొడి వేసుకున్నామండి. అల్లం వేశారు కదా అని మీకు డౌట్ రావచ్చు. అల్లంలో ఉండే ఆరోగ్యం అల్లందండి, సొంటిలో ఉండే ఆరోగ్య గుణాలు సొంటివి అనమాట. అందుకని రెండు వేసుకున్నామన్నమాట మనం. ఇప్పుడు ఈ రెండు మనకి బాగా చక్కగా దగ్గర పడిపోవాలండి. పాకం గట్టి పాకం రావాలి. మనకి గిన్నెలో వేసి ఇట్లా కొట్టామంటే టంగు మన సౌండ్ వస్తుంది కదా, అలా గట్టిగా ఉండాలండి పాకం అయితేను.
అస్సలు వదిలిపెట్టకూడదండి, స్టవ్ దగ్గరే ఉండి మనం ఇలా తిప్పుకుంటూనే ఉండాలి. చూడండి ఎంత చక్కగా దగ్గర పడిందనమాట. కానీ పాకం అయితే ఇంకా రెడీ కాలేదు. ఒకసారి చూద్దాం మనకి ఎంతవరకు అయితే పాకం రెడీ అయింది అనేది. ఒక చిన్న ప్లేట్లో వచ్చి నీళ్లు పోసుకున్న దాంట్లో మనం పాకం వేసి చెక్ చేసుకుందామండి. చూడండి, ఇలా ఉండపాకంలాగా అయితే వచ్చింది, కానీ మనకి ఇంకా గట్టి పాకం అయితే రెడీ అవ్వలేదనమాట. ఇంకా కొంచెం ఉడకాలండి. ఇలా మనం చెక్ చేసుకుంటా ఉన్నామనుకోండి, మధ్య మధ్యలో మనకి తెలుస్తుంది అనమాట ఎంత దాకా ఉడికింది అనేది. ఇంకా ఒక ఉడకైతే రావాలండి. వచ్చిన తర్వాత దీన్ని మనం రెడీ చేసేసుకుందాము. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని ఇంకా కొంచెం ఒక ఉడుకు వచ్చిన తర్వాత చూడండి, నేను స్టవ్ అయితే దింపేసాను అనమాట. ఇంకా రెడీ అయిపోయింది. వేసి చూపెడతాను చూడండి పాకం. చూడండి, ఇలా గట్టిగా ఉండాలన్నమాట పాకం మనకి. ఇది చక్కగా రెడీ అయిందనమాట. దీన్ని ఇప్పుడు మనం ఇలా ప్లేట్ తీసుకుని ఒక రెండు మూడు ప్లేట్స్లో చిన్న చిన్న డ్రాప్స్ లాగా వేసేసుకుందామండి. ఇది మనకి కొంచెం స్ప్రెడ్ అవుతుందనమాట. కానీ ఒక అరగంట పాటు ఆరిందంటే చక్కగా మనకి గట్టి పడిపోతుంది పాకం. తీసి మనం ఎయిర్టైట్ కంటైనర్లో పెట్టుకుందాం అనుకోండి, వన్ ఇయర్ వరకు అలానే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుని డైలీ ఒకటి తిని చూడండి. ఒకవేళ పిల్లలకి కూడా తినొచ్చు అనమాట. పిల్లలు తినలేకపోయారు అనుకోండి, ఒకటి చాలా కారం కారంగా ఘాటుగా చాలా బాగుందనమాట. పిల్లలు తినలేకపోతే హాఫ్ పీస్ ఇవ్వండి, పెద్దవాళ్ళైతే ఒకటి తినేసేయచ్చండి. ఎవరు అన్ని వయసుల వాళ్ళు, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా తినగల తినగలిగేటట్టుగా ఒక మంచి రెసిపీ అనమాట. అన్నీ మనకి ఇంట్లో ఉండే వస్తువులతోనే, అందుబాటులో ఉండే వస్తువులతోనే ఇలా చేసి చూడండి. ఏ కాలంలో అయినా కానీ మనకి జలుబు, దగ్గు ఇలా ఏదున్నా, లేదు ఏమీ లేదండి మాకన్నా కానీ, ఏమీ లేకపోయినా కానీ ఒట్టిగా అయినా తిని చూడండి, చాలా healthy అనమాట. చూసారు కదా, అరగంట తర్వాత చక్కగా ఆరిపోయింది. ఇలా అంటేనే వచ్చేస్తుందండి. చూడండి, దీన్ని బెల్లం కాబట్టి ఊరికనే ఇరిగిపోతుంది అనమాట. పిల్లలకి అనుకోండి హాఫ్ పీస్ ఇచ్చేయండి, పెద్దవాళ్ళు అయితే తినగలిగితే ఒక ఫుల్ పీస్ తినేయచ్చు. పొద్దున్నే తిని చూడండి, చాలా మెడిసినల్ వాల్యూస్ అనమాట, ఆరోగ్యానికి చాలా మంచిది. వీటిని వచ్చేసి ఇప్పుడు మనం ఎయిర్టైట్ కంటైనర్లో పెట్టుకుందామండి. వన్ ఇయర్ దాకా అలానే ఫ్రెష్గా ఉంటుందన్నమాట, పాడైపోవు. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.